ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి వరదలు పెరుగుతున్నాయి. సీలేరు నుండి వస్తున్న జలాలు కలవడంతో గోదావరి నది నీటి మట్టం పెరుగుతుంది. ధవలేశ్వరం సర్ ఆర్డర్ కాటన్ బ్యారేజ్ వద్దకు వరద నీరు చేరడంతో 175 గేట్ల నుండి వరద నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. బ్యారేజ్ వద్ద ప్రస్తుత నీటి మట్టం 10.80 అడుగులు కాగా ఇన్ఫ్లో 3,51,000 క్యూసెక్లు, అవుట్ఫ్లో 3,46,000 క్యూసెక్లు కాగా మూడు పంట కాలువల ద్వారా 4,700 క్యూసెక్లు నీరు నమోదైనట్లు నీటిపారుదల శాఖ అధికారులు వెల్లడించారు.